ఈ నెల ఏప్రిల్ 27న జరిగే సిట్రస్ మారథాన్లో రైతులకు ఒక అవగాహన కల్పించాలి. అది ఎక్కడి నుంచి అంటే నర్సరీ సెలెక్ట్ చేసే దగ్గర నుంచి, అంటే మొక్క ఏ వెరైటీ చేయాలి, ఎక్కడి నుంచి చేయాలి, దాన్ని పెంచేటువంటి దానిలో, ఎరువులు వేసేటువంటి దానిలో, లేకపోతే మందులు చీడ పురుగులను రక్షించే దానిలో, హార్వెస్ట్ చేసే దానిలో, నెక్స్ట్ ప్రాసెసింగ్ దానిలో అత్యాధునికంగా అవైలబిలిటీ ఉన్నటువంటి వాటిని అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ప్రతి స్టెప్లో కూడా మొక్క సెలక్షన్ దగ్గర నుంచి హార్వెస్టింగ్, మార్కెటింగ్ దాకా ప్రతి స్టెప్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి తీసుకుంటేనే ప్రతి చోట ఆ లీకేజెస్ అరెస్ట్ అవుతాయి. రైతన్నకు చివరిగా 4 రూపాయలు ఎక్కువగా లభిస్తుంది. అటువంటి ప్రయత్నం, అటువంటి అవగాహన కల్పించేటువంటి ప్రయత్నమే ఈరోజు సిట్రస్ మ్యారథాన్ హైదరాబాద్లో 27 చేస్తున్నారు. ఇది చాలా హర్షణీయం, అభినందనీయం. ఇది విజయవంతం కావాలి. ప్రత్యేకించి యువ రైతులు వీటిని అందిపుచ్చుకోవాలి. నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.